మన ముస్లింస్ ఐక్యత ఈరోజు సమావేశం అయ్యి మన కింద మదీనా మసీద్ నుంచి ర్యాలీ ప్రారంభమయ్యి ఇక్కడ మన బస్ స్టాండ్ లో చౌరస్తాలో ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన మన పార్లమెంట్ లో, రాజ్యసభలో మన ఈ వక్ఫ్ వక్ఫ్ ఆస్తుల పైన మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన దౌర్జన్యాన్ని అరికట్టడానికి మళ్ళీ మన వక్ఫ్ బోర్డు ఆస్తుల పైన మళ్ళీ వాళ్ళు పెద్ద పెద్దంతనంగా వ్యవహరిస్తున్నారు. మన వక్ఫ్ బోర్డు ఆస్తులు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాది కాదు. మన పెద్ద ఆ రోజు మన పేద ప్రజలు మన వాళ్ళు సొంత ఆస్తులు కొంత ఆస్తి కొంత ప్రాపర్టీ మన వక్ఫ్ బోర్డుకి ఇవ్వడం జరిగింది. హక్కు అంటే ఏంది? హక్కు అంటే మీ నిలుపుదల అంటే వాళ్ళకి దేవునికి దానం చేసినట్లు. ఆ దానం వచ్చిన ఆస్తి ఈ రోజు ఎంత అయిందంటే ఇరవై ఒక్క లక్ష తొంభై మూడు వేల ఎకరాలు ఈ రోజు వక్ఫ్ బోర్డు ఆస్తి కింద ఉంది. మళ్ళీ ఈ బోర్డు ఆస్తి మళ్ళీ ఈ రోజు ఎవరిది దాత కాదు, ఎవరిది దత్త కాదు. ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ రోజు మా అంటే మన భారతదేశంలో మన అత్యధిక ఆస్తి ఉన్నది ఒకటి ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఇది, రెండో స్థానం మన వక్ఫ్ బోర్డుది. మళ్ళా ఈ రెండో స్థానంలో ఉన్న ఈ వక్ఫ్ బోర్డు ఆస్తిని మళ్ళా అనంతకరం అయిందని చెప్పి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మోడీ అమిత్ షా ఇద్దరు కంకణం కట్టుకొని మళ్ళా ముస్లింస్ల ఆస్తుల పైన దౌర్జన్యాన్ని పెద్దరితనాన్ని పెద్దంతనాన్ని కొనసాగిస్తున్నారు. మళ్ళీ వాళ్ళు ఈ రోజు భారతదేశంలో మళ్ళీ రెండు సార్లు ఆయనకి మెజార్టీ ఉన్నంత వరకు ఆయన ఈ వక్ఫ్ బోర్డు పైన గెలుక్కుంటూనే వచ్చాడు. మళ్ళీ ఆయనకి ఈ మూడోసారి మెజార్టీ లేనందున మళ్ళీ వామపక్షంలో ఉన్న మన భారత్ భారతదేశంలో ఏకైక రెండు రాష్ట్రాలు, ఒక ఒకటి ఒక రాష్ట్రం ఒక ఆంధ్రప్రదేశ్, రెండోది వచ్చి మన బీహార్. వీళ్ళిద్దరిని తీసుకొని మళ్ళా ఆడించిన ఆట పాడిన పాట అని చెప్పి ఈ వీళ్ళిద్దరిని వీళ్ళు చేతిలో పెట్టుకొని వాళ్ళు మూచ మోచై నీళ్లు తాపుకుంటా మళ్ళీ వాళ్ళకు కూడా ముస్లింస్ పైన మేము వ్యతిరేకించాము, ముస్లింస్ చట్టాల పైన మేము వ్యతిరేకించడం అని చెప్పి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు మరి ముస్లింస్ ల మళ్ళీ ఒక్కపొద్దు ఉన్న సమయంలో వాళ్ళు సమావేశాలు పెట్టి మళ్ళీ ఇఫ్తార్ విందులో వచ్చి ఆ రోజు ఘనంగా చెప్పారు, మేము ముస్లింస్ పైన బిల్లుల పైన పార్లమెంట్ లో గాని రాజ్యసభలో గాని వ్యతిరేకిస్తాం, దాన్ని మేము బిల్లుని పాస్ చేయమని చెప్పిన వీళ్ళు ఇద్దరు నాయకులు మళ్ళీ ఆయన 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 ఏం చెప్పాడో మరి ఆయన ఏం చేశాడో తెలియదు కానీ మళ్ళీ వాళ్ళు కూడా మన ముస్లింస్లకి వ్యతిరేకంగా మరి ఆ రోజు వాళ్ళు ఓటు వేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళు ఓటు వేసిన తర్వాత అంతేకాదు, మళ్ళీ ఆ ఓటు ద్వారానే మళ్ళీ మళ్ళీ ఇది పప్పం గడుపుకునేది కాదు బీజేపీ, మళ్ళీ మీరు కూడా న్యాయస్థానాలు ఉన్నాయి, ఆ న్యాయస్థానాల్ని తలుపు తడతామని చెప్పి ఆ రోజు పార్లమెంట్ లో నుంచి మన ముస్లిమ్స్ ఎంపీలు మళ్ళీ అసదుద్దీన్ షా ఓవైసీ కూడా బయటకు వచ్చి మళ్ళీ నేరుగా మళ్ళీ అసెంబ్లీకి పోయి దీనికి సుప్రీంకోర్టుకు పోయి మళ్ళీ వ్యతిరేకంగా మళ్ళా కౌంటర్ వేయడం జరిగింది. మళ్ళీ మళ్ళీ చట్టాల పైన మాకు నమ్మకం ఉంది, మన భారతీయుల పైన భారతీయులకి చట్టాల పైన అంటే గౌరవం ఉంది, మళ్ళీ ముస్లింస్లు కూడా గౌరవం ఉంది, మళ్ళా దేశభక్తి దేశభక్తి పైన మన మాకు కూడా ఉంది. మేము కూడా భారతీయులమే, మేము పాకిస్తాన్ కాదు, మన ముస్లింస్ అంతా మన ఇండియన్. కాబట్టి ఈ రోజు సభాముఖంగా మళ్ళీ ఆ రోజు బాబా సాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారు. మళ్ళీ ఆ రాజ్యాంగంలో ఆ రాజ్యాంగంలో ఎవరు మతము ఎవరు దాంతో వాళ్ళ ప్రకారంగా ప్రవర్తించవచ్చు, పరిపాలించుకోవచ్చు, వాళ్ళ మత పరంగా వాళ్ళు వాళ్ళు ఉండొచ్చు అని చెప్పి ఆ రోజు రాజ్యాంగంలో పెట్టారు. ఆ రాజ్యాంగాన్ని మోడీ అమిత్ షా ఇద్దరు వచ్చి ఆ రాజ్యానికి తుంగలో తొక్కి ఈ రోజు అమిత్ షా మోడీ రాజ్యాంగంని భారతదేశంలో కొనసాగుతున్నారు. ఈ రాజ్యాంగాన్ని మనమంతా నూట ముప్పై కోట్ల మంది ఈ రాజ్యాంగాన్ని వ్యతిరేకించాలా, మళ్ళా ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ముందు కొనసాగించాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
కనేకల్ పట్టణ మండల వ్యాప్తంగా వ్యాప్తంగా ముస్లింల ర్యాలీ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసిన వంటి మత పెద్దలకంతా అస్సలాము అలైకుం. ఈ ర్యాలీ ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే, కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వంటి నల్ల చట్టం మన వక్ఫ్ భూమి భూములపై తెచ్చిన తీసుకురావడం జరిగింది. ఈ వక్ఫ్ భూములంటే కనేకల్ మండలం కనేకల్ పట్టణం నందు కనేకల్ మండల వ్యాప్తంగా ముస్లిం జమాత్ ఐక్యత ఐక్యతంగా కలిసి ఈ రోజు ర్యాలీ చేయడం జరుగుతా ఉంది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన మసీదులు, దర్గాలు, మన మద్రసాలకు సంబంధించిన వంటి వక్ఫ్ భూములపై కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఈ రోజు ర్యాలీ చేయడం జరుగుతా ఉంది. ఎందుకంటే వక్ఫ్ భూములు అంటే మీ అబ్బ జాగీర్ కాదు. ఆ రోజులో ఉన్నామంటే భూస్వాములు మన ముస్లిమ్స్ వాళ్ళకు పిల్లలు లేక, లేకపోతే భూమి ఎక్కువ ఉండి, లేకపోతే కొంతమంది ఎక్కడో వెళ్లిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ భూములు తెచ్చి మసీదులు రేపు రాబోయే రోజుల్లో మన ముస్లిమ్స్ పేదవాళ్ళు ఉన్నారు మన దేశంలో అని చెప్పేసి భూములు పెట్టడం జరిగింది. ఆ భూములు ఎందుకోసం అంటే ఎవరు చేసుకో తినడానికి కాదు. మన మసీదులు, మదరసాలు, అదే విధంగా దర్గాలు మన ఏవైతే నైవేద్యం కోసం మనం జరపాలో సంవత్సరం అంతా అందుకోసమే ఆ భూములు పెట్టినటువంటి భూములు ఈ మోడీ గారి వాళ్ళ వాళ్ళ జాగీర్ కాదు. ఈ భూములు వచ్చేసి ఈరోజు నల్ల చట్టాలు తీసుకుని వచ్చారు. ఆ నల్ల చట్టాలు తీసుకురావడానికి రాజ్యాంగం అనేది ఒకటి ఉంది. రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఈ రోజు నల్ల చట్టాలు తీసుకురావడం జరుగుతా ఉంది. ఈ రోజు ఒకటే అడుగుతున్నాం, ఈ రోజు ముస్లిం జరిగింది, రాబోయే రోజులు హిందూ కూడా ఇదే పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా మీరు హిందువులు కూడా గుర్తు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఎందుకంటే మన తెచ్చారు, అది నోటు మార్పిడి చేశారు. ఆ రోజు ముస్లింస్ ఒకటే ఇబ్బంది పడలే, ప్రతి ఒక్క కులం కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఉంది. హిందూ అయితేనేమి, ముస్లింస్ అయితేనేమి, క్రైస్తవులు అయితేనేమి, సిక్ అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ తెచ్చిన వంటి చట్టం ప్రతి ఒక్క కులానికి కూడా ఇబ్బంది కలిగించే విధంగా ఇచ్చింది. ఈ రోజు ముస్లిం అనేది ఒక బలమైన వంటి వర్గం. ఆ వర్గాన్ని తొక్కేస్తే ఇంకా మిగిలిన వర్గాలకంతా మనం ఎట్లయినా చూసుకోవచ్చు అని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం మా వైపు కనిపెట్టి మన తుంగలో తొక్కడానికి ముస్లిం చూస్తా ఉన్నది. కానీ ఒకటే అడుగుతా ఉన్నాం.